ఫ్రెండ్స్, ఇవాల్టి స్పెషల్ recipe పచ్చిమిర్చి nilva pachadi. మనం మామూలుగా పచ్చిమిర్చిని నంచుకొని తింటాము. అలా కాకుండా ఇలా pachadi రెడీ చేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. ఇది వేడివేడి అన్నంలోకి కూడా చాలా సూపర్గా ఉంటుంది. టేస్టీ పచ్చిమిర్చి నిల్వ పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 టీ స్పూన్ ఆవాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ ఆవాలు పచ్చివే తీసుకోవాలండి. పచ్చి ఆవాల్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తని పౌడర్ లాగా రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ పచ్చిమిర్చి నిల్వ పచ్చడి రెడీ చేసుకోవడానికి పావు కేజీ పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే 4 నిమ్మకాయలు తీసుకున్నాను. వాటిని బాగా కడిగి శుభ్రపరచుకుని ఒక క్లాత్లోకి తీసుకొని వాటర్ లేకుండా తుడుచుకోవాలి. ఎక్కడ కూడా వాటర్ తగలకుండా చూసుకోవాలి. పచ్చిమిర్చి తొడమలు లేకుండా తీసుకున్న తర్వాత ఇలా చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మనకి పచ్చిమిర్చి అనేది ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఒక చిన్న బౌల్ని తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మనం తీసుకున్న 4 నిమ్మకాయలని ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలా అన్నిటిని కూడా కట్ చేసుకున్న తర్వాత గింజలు పడకుండా దాని రసాన్ని పిండుకోవాలి. ఇంకొకటి, మన నిమ్మకాయలు పిండుకునేటప్పుడు డైరెక్ట్ బౌల్లో కాకుండా కొంచెం సాల్ట్ వేసుకొని పిండుకున్నారంటే ఎక్కువసేపు అయినా కూడా ఎవుటు రాకుండా ఉంటుంది. అదేనండి, చేదు రాకుండా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేయడం మాత్రం మర్చిపోకండి. అన్నిటిని కూడా అలా పిండి రసం తీసుకోవాలి. గింజలు ఏమన్నా ఉంటే గింజలు తీసేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ నుంచి అందులో 6 to 7 spoons oil వేసుకోవాలి. పచ్చిమిర్చి నిల్వ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువనే తీసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి దానిలో వేసుకోవాలి. దీని ఫ్లేవర్తో పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి సువాసన వస్తుందండి ఇవి ఫ్రై అవుతుంటేనే. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని దానిలో వేసుకొని పచ్చిమిర్చి ముక్కలు కొంచెం మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో 2 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ ముక్కలు అనేది కొంచెం మెత్తబడి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో 2 టీ స్పూన్ ఆవ పొడి వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న ఆవ పిండి వేసుకోవాలి. పావు టీ స్పూన్ మెంతి పౌడర్, అలాగే పావు టీ స్పూన్ జీరా పౌడర్ కూడా వేసుకోవాలి. వీటి ఫ్లేవర్తో పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా మనం నిల్వ పచ్చడి అంటే ఇవి కంపల్సరీ వేసుకుంటామండి, చాలా చాలా బాగుంటుంది. దీనిలో కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. కొంచెం ఫ్రై అయ్యి దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా రెడీ చేసుకున్న నిమ్మరసాన్ని దాంట్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసుకోవాలి. నేను ఇక్కడ గాజు సీసాలో వేసుకుంటున్నానండి. పచ్చళ్ళు అంటే కొంచెం గాజు సీసాలు అయితేనే చాలా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, స్మెల్ లేకుండా బాగుంటాయి. అంతా దాంట్లో వేసుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే అంతేనండి, టేస్టీ పచ్చిమిర్చి నిల్వ పచ్చడి రెడీ. చేసుకున్న వెంటనే తినడం కంటే 2 రోజుల తర్వాత అది కొంచెం ఊరుతుందండి, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి, అలాగే పెరుగన్నంలోకి, పప్పు సాంబార్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా సింపుల్గా ఈ పచ్చడిని రెడీ చేసుకున్నాము. మీరు చూసారు కదా, ఈ పచ్చడి నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. Thank you for the watching. Bye bye.